హాయ్ అండి అందరికీ. ఇదిగో టైం అయితే ఐదు అవుతుందండి. ఈరోజు ఉదయమే తొందరగా లేసామన్నమాట. కొన్ని పనులు ఎక్కువ ఉన్నాయి, ఇంకా అలాగే లేట్ అయిపోతుంది కదా అని తొందరగా లేచాము. ఈరోజు వీడియో అయితే లేట్ అయిపోయిందండి వీడియో పెట్టడము. కొంచెం పని ఉందన్నమాట. పెనాలు కొన్ని కొంతమందికి ఇవ్వాల్సింది ఉంది, అందుకే లేట్ అయిపోయింది. పెనాలంటే గుర్తొచ్చిందండి, అందరూ రేటు గురించి కామెంట్లో పెట్టొచ్చు కదా, ఇదేమైనా సీక్రెటా అని అంటున్నారండి. ఇప్పుడు కామెంట్లో పెడతామండి, పెట్టినప్పుడు మీరు ఒకటి అడుగుతారు, మళ్ళీ మేము ఒక మాట చెప్తాము, మళ్ళీ మీరు ఒకటి అడుగుతారు, ఇలా సరిపోతూ ఉంటుందన్నమాట. అందుకని వాట్సాప్కి నెంబర్ ఇచ్చామండి, వాట్సాప్లో చెప్పండి అని. అందులో అయితే మేము రిప్లై వెంటనే ఇస్తున్నాము, అందరికీ సమాధానం కూడా చెప్తున్నామండి. పెనాలు తీసుకున్న వాళ్ళందరూ సంతోషపడుతున్నారు, చక్కగా వస్తున్నాయండి దోశలు అని అంటున్నారు. కొందరేమో ఆ రేటు ఎక్కువగా ఉంది అని అన్నారండి, కామెంట్లో చెప్పారు. మాకు ఫోన్లో అయితే ఎవరు అడగలేదు కానండి ఇలాగా. ఇవి రేటు ఎందుకు ఇలా పెట్టాల్సి వచ్చిందంటేనండి, ఇదిగోనండి బాక్సులు తీసుకొచ్చాం కదా, ఈ బాక్సులు కొన్ని డబ్బులు అవుతున్నాయి. దానికి ప్లాస్టర్ అని అతికిస్తాం కదండి పార్సిల్లో ఇచ్చేటప్పుడు, దానికి కొన్ని డబ్బులు అవుతున్నాయండి. ఒక ప్యా ఒక ప్యాకెట్ అయిపోతుంది అనమాట, దానికే అయిపోతుంది ఒక్కొక్క పెనానికి. అలాగే మేము ఆటోలో తీసుకురావడము, మళ్ళీ అవన్నీ పన్ను చేసి తీసుకెళ్ళి మళ్ళీ ఆటోలోనే మనం పార్సిల్ ఆఫీస్లో ఇవ్వడము, ఆటో వాళ్ళకి డబ్బులు అవుతున్నాయండి. అందువల్ల పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేసి ఆయిలు పిండి కనీసం నాలుగు దోశలు దాని మీద వేసిన తర్వాతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ పిండి అంతా వేస్ట్ అవుతుంది కదండి. పిండి కొనుక్కొచ్చిన తర్వాతే మరి మేము చేయగలుగుతాం కదండి, అన్నిటికీ పడతాయి. నేను మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, మీకు అత్యవసరం అయితేనే కొనుక్కోండి, లేదంటే కొనుక్కోవద్దని చెప్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కొనేసుకోండి, మా దగ్గర కొనేసుకోండి, మా దగ్గర కొనేసుకోండి అని నేను అస్సలు చెప్పట్లేదండి. మీకు అవసరము, మాకు కావాలి, మేము ఆయిల్ లేకుండా దోశలు తినాలి అంటే ఈ పెనం మీద ఆయిల్ లేకుండా వస్తాయి కదండి దోశలు. అంటే నాన్ స్టిక్ మీద కూడా వస్తాయి కానండి, ఆ నాన్ స్టిక్ అనేది తినకూడదు అని చెప్తున్నారు కదండి ఇప్పుడు అందరూ. నాన్ స్టిక్ మనం ఎంత రేటు పెట్టి రెండు రెండు వేలు పెట్టి మూడు వేలు పెట్టి కొనుక్కున్నా సరే కొన్ని రోజులకైతే ఆ నాన్ స్టిక్ అనేది పోతుందండి. ఆ నాన్ స్టిక్ పోయి అదంతా కరిగి మన కడుపులోకే వెళ్తుందండి మొత్తము.
అందుకని నేను చాలామంది అడిగారండి పెనాలు. అడిగిన తర్వాతే మేము ఇలాగ చేయిస్తున్నాను అనమాట. మేము అప్పటికే అనుకున్నామండి, ఇది చేస్తే మనం చేయలేము, ఎందుకు అనవసరంగా అని అనుకుంటున్నాము. అయినా సరే మేము ఇంకా చేసిద్దాము, చాలామంది అడుగుతున్నారు కదా చేద్దాము ఈ పని కూడా అన్నట్లుగా చేసాము. ఏదైనా సరే మనము మంచి చేసాము అంటే ఎవరు నమ్మరండి. ఏంటంటే మార్కెటింగ్ లాగా మాటలు చెప్తారు కదండి, వాళ్ళ మాటలైతే పర్ఫెక్ట్గా నమ్ముతారు ఎవరైనా సరే. ఇప్పుడు మేము పెట్టిన రేటు కంటే పది రెట్లు రేటు అయినా ఇచ్చి కొనుక్కుంటారు. మాటలు చెప్పాలండి, మాటలు చెప్తేనే ఏదైనా బిజినెస్ అంటేనే మాటలు అనమాట. మేమేమేం పర్ఫెక్ట్గా ఈ పెనము మీకు వస్తుందా లేదా అని తీసుకున్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని వాళ్ళకు వచ్చిందో రాలేదో అని టెన్షన్ పడుతూ ఇలా ఉన్నామన్నమాట. ఏదైనా మంచికి మంచి లేదండి, మేము పర్ఫెక్ట్గా చేస్తున్నాం కదా, ఇలాగే మాట్లాడతారు ఎవరైనా, తప్పు లేదు. నిజంగా తప్పులు తప్పుగా చేసే వాళ్ళని మాత్రం ఒక్క మాట కూడా అనరండి, నమ్మేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పేది నమ్మేలాగా చెప్పేస్తారు మాటలు, అప్పుడు నమ్ముతారనమాట ఎవరైనా సరే. సరేనండి, ఏ మాట అయినా అనండి, మేము యూట్యూబ్ పెట్టడమే అసలు తప్పు, మా పిల్లలు వద్దు వద్దు అంటూనే ఉన్నారు, అయినా నేనే స్టార్ట్ చేశాను. ఇలాంటి మాటలు పడాలి కదండి చేసినప్పుడు, అవన్నీ ఎందుకులేండి. తోటకూర పులుసు అయితే చేస్తున్నాను ఈరోజు, అది చూద్దాం రండి. ఈ తోటకూర పులుసు అయితే భలే కమ్మగా ఉంటుందండి. ఫస్ట్ తోటకూర అంతా శుభ్రంగా కడిగేశానండి, చక్కగా సన్నగా తరిగేశానండి. కొత్తిమీర సన్నగా తరిగితే కొంచెం బాగుంటుంది అనమాట. ఈ ఆకులు కొంచెం సన్నగానే ఉన్నాయి కానీ కడలు కాడలు అయితే అసలు ఏంటోనండి అంత సన్నగాను ముదురుగా ఉన్నాయి. వీళ్ళు తీసుకురమ్మంటే మా తేజ మంచిది తీసుకురాకుండా ఇలాంటి తోటకూర తీసుకొచ్చాడు. నేను వెళ్తే చక్కగా చూసి తెచ్చుకునేదాన్ని. కాడలు ఇలాగ లావుగా ఉండాలండి, లావుగా ఉంటే పులుసుకి భలే ఉంటాయి అన్నమాట. అవి తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పోపు గింజలన్నీ ఇలాగ యాడ్ చేసేసానండి. ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చండి, నీట్గా చేసేసుకోవచ్చు. పులుసు కదండి, ఆయిల్ లేకపోయినా పర్వాలేదు. నేనైతే వేసాను, రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. పోపు గింజలు, వెల్లుల్లిపాయలు అయితే తప్పకుండా వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట వెల్లుల్లిపాయలు వేయడం వలన. కొన్ని కొన్ని కూరల్లో తప్పకుండా వేసుకోవాలి. ఈ కూర ఒక అమ్మాయి అడిగిందండి, రమాదేవినో ఏదో ఉందండి పేరు, ఈ పులుసు మన వీడియోలో ఉందేమో అని అడిగారంట. మన వీడియోలో లేదు, సరే ఈరోజు చేసి చూపిద్దామని చెప్పి చేసేస్తున్నానండి. మనకి ఇంట్లో కూర కూడా కావాలి కదండి, అలాగే వీడియో కూడా వస్తుంది కదా. అమ్మాయి అడిగింది, చక్కగా అమ్మాయి కూడా నేర్చుకుంటుంది కదా అని చేస్తున్నానండి. అంటే నేను ఏ విధంగా చేస్తానో చేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, ఇవి సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయలు అన్నమాట.
ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. ఇది భలే ఉంటాయి అసలు టేస్ట్లు, అవి తగులుతుంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. మంచిగా ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తోటకూర వేసుకోవాలండి. ముందే ఉల్లిపాయ వేగకుండా తోటకూర వేసాము అంటే టేస్ట్ మాత్రం బాగోదండి, అసలు అస్సలు బాగోదన్నమాట. ఇప్పుడు తోటకూర అంతా ఇలాగ వేసేసుకొని, ఇంత తోటకూర కనిపిస్తుంది కదండి, అది ఉడికిన తర్వాత కొంచెమే అయిద్దండి. ఎక్కువ ఆకులు ఆకులు ఏ ఆకులైనా అంతే కదండి, గోంగూర అయినా బచ్చలి కూర అయినా ఏదైనా ఆకుకూరలు ఇలాగే అనిపిస్తాయి అన్నమాట. కొంచెం అలా మగ్గిపోయిందంటే తగ్గిపోతుందండి, గిన్నెమి చిన్నగా అవ్వదు. కానీ ఇలాగా రెండు నిమిషాలు కలిపేసేసి చక్కగా మూత పెట్టేసామంటే ఇది లేతగా ఉంటే తోటకూర తొందరగా మగ్గిపోయిద్దండి. అదే ముదురుగా ఉందనుకోండి అది తిన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఎలా తెలుస్తుంది అంటే ఈ కాడల్ని చూస్తే తెలుస్తుందండి. ఈ కాడలు ముదురుగా ఉంటే ఎక్కువ పీచు పీచుగా ఉంటాయి అన్నమాట, విపరీతంగా ఉంటాయి అన్నమాట పీచు. మామూలుగా పీచు ఉంటుంది కానీ ఇంత ఘోరం ఈ పుల్లల్లాగా ఉంటాయి అన్నమాట. కొంచెం మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే రెండు నిమిషాలు మగ్గిపోయిద్ది. మగ్గిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. అలాగే గోంగూర కూడా ఇలాగే చేసుకోవచ్చండి. మళ్ళీ తోటకూర పులుసు ఇంకో విధంగా కూడా చేయొచ్చండి. మొత్తం తోటకూర అన్నీ అందులో వేసేసి ఇంకో విధంగా అన్నమాట. ఆ విధంగా ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా చేసేసుకోండి, భలే ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. పులుసు కూర అంటారండి, భలే బాగుంటుంది అనమాట టేస్ట్. మా అమ్మకైతే భలే ఇష్టం అసలు ఇది. ఇదిగో చూసారా, కొంచెం మగ్గిపోయింది. వాటర్ వేసి మూత పెట్టాను అనమాట. కొంచెం చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసా. ముందే చింతపండు పులుసు వేసామనుకోండి ఆ తోటకూర అస్సలు ఉడకదనమాట. అందుకని కొంచెం వాటర్ వేసి మగ్గించాలి. నేను వడకట్టేశాను కదా, వా ఇంకా తోటకూరలో వాటర్ అయితే ఉండదు, అందుకని చిన్న గ్లాసు వాటర్ అయితే వేసేసి ఇలా మగ్గించేసాను. పర్వాలేదు, దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం మనం కారం వేసేసుకుందాము. మరి కొంచెం కారం వేస్తే కుదరదండి, ఎక్కువ కారమే వేయాలి. కొంచెం ఎక్కువ కారం పట్టిద్ది అనమాట ఇందులో. వేపుళ్ళు అయితే అసలు కారం కూడా వేయనండి, అలా చేస్తానన్నమాట. వేపుడు చూసే ఉంటారు మీరు, భలే కమ్మగా ఉంటుంది వేపుడు కూడా. చూసారా, చింతపండు తీసుకొచ్చానండి. ఇప్పుడు వెయ్యాలండి చింతపండు. ఈ ఈ టైంలో వేస్తేనే మనకి కరెక్ట్గా ఉడికిద్ది అనమాట, బాగుంటుంది. అందులో ఉండే వెల్లిపాయలు అలాగే పచ్చిశనగపప్పులు భలే టేస్ట్గా ఉంటాయండి, అన్నీ బాగుంటాయి అన్నమాట తినడానికి ఈ విధంగా చేసుకుంటే.
ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం బెల్లం వేస్తేనే ఆ కమ్మటి టేస్ట్ వస్తుందండి. బెల్లం వేయడం వీడియోలో రాలేదండి. నేనైతే బెల్లం అయితే వేసానండి. బెల్లం వేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆ కారానికి, పులుపుకి, ఈ బెల్లానికి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. చక్కగా రెండు పూటలు ఈ కూరతోనే తినేస్తామంటారనమాట. ఒక పూట తినేవాళ్ళు కూడా అంత కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి.
Me, where you I will be.